నంద్యాల జిల్లాను ఎయిడ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యాధికారులను, సిబ్బందిని జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా కోరారు. సంబంధిత పేషెంట్లకు ఎప్పటికప్పుడు పరీక్షలు నిర్వహిస్తూ మెరుగైన చికిత్సలు అందించాలని జిల్లా కలెక్టర్ వైద్యాధికారులను సూచించారు. ప్రపంచ ఎయిడ్స్ వ్యాధి దినోత్సవం సందర్భంగా ఆదివారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఎయిడ్స్ కంట్రోల్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన భారీ ర్యాలీని కలెక్టర్ ప్రారంభించారు. సర్వజన వైద్యశాల నుండి ఎస్బీఐ కాలనీ సర్కిల్ వరకు నిర్వహించిన ర్యాలీలో కలెక్టర్తో పాటు DMHO doctor Venkataramana, DCHS doctor Zafrulla, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు, పారామెడికల్ సిబ్బంది, ఎస్ఎస్ఎస్ వాలంటీర్లు, వివిధ కాలేజీల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధి నివారణకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. జిల్లాలో 84 ప్రభుత్వ వైద్యశాలలు ఉన్నాయని, ఎప్పటికప్పుడు రక్త పరీక్షలు చేయించుకుని ఏఆర్టీ మందులను వినియోగించాలన్నారు. యాంటీ రెట్రోవైరల్ థెరపీ ఏఆర్టీ అనేది హెచ్ఐవి చికిత్సకు ఉపయోగించే మందులు అన్ని ప్రభుత్వ ఆసుపత్రులలో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. వ్యాధిగ్రస్తులు క్రమం తప్పకుండా మందులు తీసుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవన్నారు. తల్లి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తురాలైన బిడ్డకు సోకకుండా డాక్టర్లు, సంబంధిత వైద్య సిబ్బంది అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారన్నారు. ఫెసిలిటేషన్ సెంటర్లో వ్యాధిగ్రస్తులకు అన్ని మందులు ఇస్తూ ఇతర వ్యక్తులకు సోకకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని కలెక్టర్ తెలిపారు. 3 నెలలు నిరంతరాయంగా యాంటీ రెట్రోవైరల్ డ్రగ్స్ తీసుకున్నట్లయితే సంబంధిత వ్యక్తులకు పింఛన్ కూడా మంజూరు చేస్తున్నామన్నారు. అలాంటి వారు ఎవరైనా ఉంటే గుర్తించి ప్రతిపాదించాలని వైద్యశాఖ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశామన్నారు. ఎయిడ్స్ పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి జిల్లాను ఎయిడ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు కృషి చేయాలని కలెక్టర్ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ఈరోజు డిసెంబర్ 1 ప్రపంచమంతా కూడా వరల్డ్ ఎయిడ్స్ డే చేసుకుంటున్నాం. ఇది 1988 నుంచి ఎందుకు చేస్తూ ఉన్నాము అంటే, ఈ ఎయిడ్స్ రహిత సమాజాన్ని మనం చూడాలి, దీనిపైన అవగాహన కార్యక్రమాలు మనం చేసే ప్రతి విషయం కూడా ప్రజలకి చేరాలి అన్న ఆలోచనతో చేస్తూ ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ దిశగా కృషి చేసాయి. అందులో మనం చాలా వరకు కూడా సఫలీకృతం అయ్యాం. తర్వాత మనకి ఈ రీసెర్చ్ బాగా పెరిగింది. ఎక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ కాబట్టి బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి, లైఫ్ థ్రెటనింగ్ వచ్చేస్తారు. తర్వాత ఒకరి నుంచి ఒకరికి, తల్లికి ఎయిడ్స్ ఉంటే బిడ్డకు సంక్రమించే ఉంటుంది, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ద్వారా వస్తుంది. లేదు అంటే చాలా మంది ఇల్లీగల్ గా సెక్షువల్ కాంటాక్ట్స్ అవి పెట్టుకుంటారు, దానివల్ల ఈ ఎయిడ్స్ అన్నది వస్తుంది. సో ఇది ఓపెన్ గా మనం మాట్లాడగలగాలి, ప్రజల్లోకి వెళ్ళాలి అన్నది ప్రభుత్వ ఆలోచన. అందుకే దీనికంటూ ఒక రోజు మనం ఒక కార్యక్రమాన్ని అన్నది పెట్టుకుంటున్నాం.
దీనికి సంబంధించి మనకు తెలుసు, హెచ్ఐవి వైరస్ ద్వారా వస్తుంది. బట్ యాంటీ రెట్రోవైరల్ డ్రగ్స్ అన్నవి ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా వాటిని కంటిన్యూస్ గా కానీ మనం తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే డాక్టర్స్ రీసెర్చ్ అంతా కూడా సఫలీకృత అయ్యారు. తల్లికి ఉన్నా కూడా బిడ్డకి సోకకుండా ముందుగానే మనం ఇది తెలుసుకోవాలి. కాబట్టి ఎప్పటికప్పుడు మనము బ్లడ్ టెస్ట్ ద్వారా ఇవి తెలుసుకోవడము చేయాలి. మన ప్రభుత్వ హాస్పిటల్స్ అన్ని కూడా, మన జిల్లాలో మనకి 86 ఉన్నాయి government hospitals. Right from primary health care నుంచి టెర్షరీ హెల్త్ కేర్ వరకు ప్రతి చోట కూడా మనం ఫెసిలిటేషన్ చేస్తూ ఉన్నాం. ఎవరికి బయట తెలియాలి అని తెలియకుండానే వారికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది ప్రతి వ్యక్తికి కూడా మనం తెలియజేస్తున్నాం. సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఫెసిలిటేషన్ సెంటర్ కి రండి, మందులు అందుబాటులో ఉన్నాయి, తీసుకోండి. వేరే వ్యక్తికి అది సోకకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అలాగే ప్రభుత్వం కూడా 3 నెలలు కంటిన్యూస్ గా మన ఏఆర్టీ డ్రగ్స్ కానీ తీసుకుంటే వాళ్ళకి పెన్షన్ సదుపాయం కూడా ఇస్తూ ఉన్నాం. కుటుంబంలో ఎవరు ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో. ఎవరైనా అటువంటి వ్యక్తులు ఉన్నా కూడా ఇమీడియట్ గా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రాసెస్ చేసి ఇస్తున్నాం. దీన్ని కూడా సద్వినియోగపరచుకోవాలి. ఈరోజు చాలా మంది మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే medical college students and paramedical staff, ప్రజలు, ఎన్జిఓస్ అందరూ కూడా పాల్గొన్నారు ఈ అవగాహన కార్యక్రమానికి. వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ చాలా ఎక్కువ కృషి చేశారు జిల్లాలో. వారికి కూడా ఇటువంటి ఒక కార్యక్రమం పైన శ్రద్ధ పెట్టి జిల్లాని ఎయిడ్స్ రహిత జిల్లాగా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నందుకు వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈ రోజున ఈ హెచ్ఐవి ఇన్ఫెక్షన్ అనేది గతంలో మనం ఎంతో ప్రచారం చేసుకుంటూ, ప్రజల్లో అవగాహన కల్పిస్తూ చాలా వరకు ఈ వ్యాధిని మనం నిర్మూలించాం. అయితే ఈ మధ్య కాలంలో ఈ ఇన్ఫెక్షన్ చాప కింద నీరులాగా, అంటే ప్రజల్లో అవగాహన తగ్గడం ఒకటి, దీని మీద భయం భ్రాంతులు లేకుండా ఉండడం వల్ల కూడా ఈ వ్యాధి అనేది మరి ఇన్ఫెక్షన్ పెరుగుతూ వస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో చూస్తూ ఉంటే మనం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 500 కేసెస్ కొత్తగా ప్రతి సంవత్సరం నమోదు అవుతా ఉన్నాయి మన జిల్లాలో. కాబట్టి ఈ ఇన్ఫెక్షన్ అనేది మనం తగ్గించడానికి 2030కి, 2030 సంవత్సరానికి మనము దీన్ని ఎలిమినేట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ప్రభుత్వము కృతనిశ్చయంతో ఉంది. దీనికి సంబంధించి ఈ ర్యాలీని, అంటే ప్రజల్లో అవగాహన కల్పించడానికి ర్యాలీ ద్వారా మరియు మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసి అప్ టు గ్రాస్ రూట్ లెవెల్లో, అంటే సెక్రటరియట్ లెవెల్, విలేజ్ సెక్రటరియట్ లెవెల్లో, మండల లెవెల్లో, పిహెచ్ లెవెల్లో, సబ్ సెంటర్ లెవెల్ అన్ని చోట్ల కూడా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించి ప్రజల్లో మరింతగా అవగాహన పెంపొందించడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికి మనకు ఈ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి, మన గౌరవ కలెక్టర్ మేడం గారు రావడము చాలా సంతోషంగా ఉంది.
నవంబర్ 1 ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవము మనం జరుపుకుంటున్నాము. అలాగే ఈ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం మెయిన్ ముఖ్య అంశం ఏంటంటే, ఇది 1988 నుంచి వరల్డ్ ఎయిడ్స్ డే జరుపుతున్నాము. అప్పటి నుంచి మనం ఎందుకు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో అవగాహన కలిగించాలి. ప్రతి సంవత్సరం మనం ఎంతవరకు సాధించాము అనేది ఎస్టిమేషన్ వేసుకొని ఇంకా ముందు ఏం చేయాలి అనే మనము ఈ యొక్క యాక్షన్ ప్లాన్ వేసుకొని తగ్గించడానికి, 2030 నాటికి పూర్తిగా నిర్మూలించడానికి మనము ముందుకు నడవాలనే ఉద్దేశంతో చర్చించుకొని దీని గురించి ముందుకు నడవాలనే ఉద్దేశంతో, అలాగే ప్రజల్లో ఎక్కువగా అవగాహన కల్పించాలి. ఈ అవగాహనతోటి ఈ ఎయిడ్స్ వ్యాధిని మనం అరికట్టగలము. Prevention is better than cure అన్నారు అన్నట్టు. కాబట్టి అవగాహన కార్యక్రమాల కొరకు ఎక్కువగా మనము శ్రమించాల్సింది ఉంటుంది. అందుకనే ఈ అవగాహన కార్యక్రమం మనం ఎక్కువగా.